స్థానిక సంస్థల ఎన్నికల్లో BC రిజర్వేషన్లు భవిష్యత్ కార్యాచరణ అంశంపై జాతీయ BC సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో కాచిగూడలోని హోటల్ అభినందన గ్రాండ్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మరియు జస్టిస్ చంద్రకుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కులాల వారీగా లెక్కలు తీస్తుంది. దేశవ్యాప్తంగా ఒక BC ప్రధానిగా మోదీ తీసుకున్న అత్యంత సాహసోపేత నిర్ణయం ఈ దేశవ్యాప్త కులగణన. భారతదేశం మోదీ కుటుంబం ప్రపంచం మొత్తం ఈరోజు మోదీని పొగుడుతుంది. BC ఉద్యమం ఒక నిశ్శబ్ద విప్లవం. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని మోదీ తీసుకున్న నిర్ణయంతో రేపు భవిష్యత్తులో ప్రతి గల్లీలో మోదీ విగ్రహం పెడతారు. దేశవ్యాప్తంగా రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిన తెలంగాణలో ఒక BC ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఇప్పటికే బీజేపీ బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించింది. మిగతా పార్టీలన్నీ BC జపం చేయాల్సిన పరిస్థితి మోదీ చేశారని అన్నారు.
చేస్తాం. మీరు దయచేసి అతి సున్నితమైన రిజర్వేషన్ల అంశాల పట్ల మా జోలికి రాకండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో మీరు రెండు నుంచి మూడు శాతం విన్నా మీకు పది శాతం ప్రభుత్వం ఇస్తే ఈ దేశంలో ఉన్న ఏ BC బిడ్డ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు కోసం రోడ్డు ఎక్కలేదు. ఏ రోజు కూడా మీ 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 వాటా కోసం మేము అడగలేదు. మాకు రావాల్సిన న్యాయంగా దక్కాల్సిన మా వాటా కోసమే మేము పోరాడుతున్నాం. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి పన్నాగాలు కుట్రలు పన్నొద్దని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న అడ్వకేట్ మిత్రులు, ఈ వేదిక మీద ఉన్న న్యాయ నిపుణులందరికీ కూడా మరొక్కసారి విన్నపం చేస్తున్నాను. సోదరులారా, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మనం న్యాయపరంగా కోర్టుల దగ్గర మీకు తెలుసు సున్నితమైన అంశాలలో ఆ న్యాయపరమైన వాటిల్లో ఎట్లా ఎదుర్కోవచ్చు, ఏం చేయొచ్చు అనే విషయంలో మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఆర్డినెన్స్ రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్లలో మనకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఈ ఎలక్షన్లో కూడా సాఫీగా జరిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీల భుజస్కంధాలపైన ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ప్రస్తుతం మన
ఎప్పుడో ఒకప్పుడు లెక్కలు తీయవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకప్పుడు చట్టసభల రిజర్వేషన్లు పెట్టవలసిన అవసరం ఉంది. అది చరిత్రలో అనివార్యం జరగాలి. నేను ఇంకో ముచ్చట కూడా చెప్పిన మోడీకి, మీరు చాలా చేస్తున్నారు, మీరు యోగి, మీకు ఇల్లు లేదు, ఊరు లేదు, భూమి లేదు, కుటుంబం లేదు, భారతదేశమే మీ కుటుంబం. అంత గొప్ప ప్రధాని మీరు. ప్రపంచ దేశాలంతా కూడా మిమ్మల్ని కీర్తిస్తున్నాయి. కానీ భారతదేశంలో గల్లీలో ఒక వాడలో మీ విగ్రహం పెట్టాలంటే పెట్టేటటువంటి చరిత్ర మీరు సృష్టించాలి.
వస్తున్నా వస్తున్నా ప్రెస్ మీట్ అయిపోయింది, ఓ ఐదు నిమిషాలు అయిపోతే వస్తున్నా.
ఈరోజు స్వతంత్రం తెచ్చిన గాంధీ బొమ్మను విగ్రహాలు పెడతలేరు, నెహ్రూ విగ్రహాలు పెడతలేరు, అంబేద్కర్ విగ్రహాలు వాడ వాడల గల్లీ గల్లీల ఇంటింటిలో బొమ్మ పెట్టుకుంటున్నారు చాలామంది.
ఈయన కాచిగూడలో ఉన్నా, ఆర్గనైజేషన్ అయిపోయింది, వస్తున్నా.
ఇక్కడ బీసీలలో అంబేద్కర్ పుట్టలేదు, ఇంకా అంబేద్కర్ స్థానం ఖాళీ ఉన్నది. అంబేద్కర్ స్థానం మీరు భర్తీ చేయాలంటే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెడితే అంబేద్కర్ లేక గల్లీ గల్లీలా ఇంటి ఇంటిలో నీ బొమ్మ ఉంటుంది అన్న లేచి ఇట్లా పట్టుకున్నా. పట్టుకొని కరింగే ఆ గడ్బడ్ కరో, you create atmosphere agitation కన్నా బీసీలోగా అని చెప్పాడు. ఉద్యమాలు చేయమని మోడీ అంటుంటే మనమందరం ఇంకా పచ్చలు కట్టుకుని దుప్పటి కప్పుకొని పట్టుకుంటే ఎట్లా? బీసీల లోపల చైతన్యం రావాలి. మనం అనేక పోరాటాలు చేశాం. బీసీ సంఘం ఆధ్వర్యంలో పన్నెండు రెండు వేల పోరాటాలు చేశాం. మొన్న ఆయన ఒక ప్రొఫెసర్ టీవీలో మాట్లాడితే అందరూ బాగానే హల్చల్ అయింది. ఏమన్నారు తెలుసా? ఈడ బీసీ ఉద్యమము ఒక నిశ్శబ్ద విప్లవం అన్నాడు. ఎందుకంటే ఒక ఇరవై ఏళ్ళ మీరు వినాలే, ఇది ఒప్పుకోవాలి మనం ఈ సత్యాన్ని. ఇరవై ఏళ్ళ కింద.